Hello, welcome to our channel. చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది, ఏం తప్పు చేశాము, ఎక్కడ తప్పు జరిగింది, కార్యకర్తలకు ఎక్కడ అన్యాయం జరిగింది, కార్యకర్తల్ని పట్టించుకోలేదా, కార్యకర్తల్ని మనం పూర్తిగా పక్కన పెట్టామా, లేకపోతే కార్యకర్తల్ని ఎందుకు దగ్గరికి తీయలేదు అని చెప్పేసి ఇట్లా వివిధ రకాలుగా మాట్లాడుకుంటూ ఉద్యోగస్తులని ఒక కారణము, లేకపోతే అసలు మనము చేయాల్సిన దానికంటే ఎక్కువ చేశాము, లేకపోతే వాళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తా అన్నారు అనేవి ఇవన్నీ కూడా కారణాలండి. ఉద్యోగస్తులైతే ఒక కారణం, నేను కాదనను దాన్ని, మనం వాస్తవాలు మాట్లాడుకుందాం. రెండవది నాకు అనిపించేది ఏంటంటే, మనము చెప్పినటువంటి చేశాం కదా, అంటే మనం ఎంత కష్టపడి ఆ డబ్బులు ఇస్తున్నాము, ఎంతగా ఈ ఫైనాన్షియల్ సిస్టమ్ని గాడిలో పెడుతున్నాం అనేది చెప్పుకోవడంలో మనం విఫలమయ్యాం. అందరూ ఏమనుకున్నారు పల్లెల్లో కానీ ఇంకొకరు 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 కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఏముంది బటన్ నొక్కి ఇచ్చినారు, చిన్న పిల్లోడైనా ఇస్తారు, ముసలోళ్ళైనా ఇస్తారంట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినా అన్నీ చెప్తారంటే ఆయన కూడా బటన్ నొక్కుతాడు, ఏముంది సులభం. వాళ్ళకి అర్థం కాలే, వాళ్ళకి ఇంత ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉంటుందని వాళ్ళకి తెలియదు. సో వాళ్ళు ఏమనుకున్నారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా బటన్ నొక్కుతాడు, జగన్మోహన్ రెడ్డి గారు నొక్కినారు కదా, ఇంకా ఎక్కువ బటన్ నొక్కుతాడు, ఇంకా ఎక్కువ ఇస్తారని ఆశపడిన వాళ్ళు ఉన్నారు. అన్నిటికంటే మెయిన్ కారణం అండి, అంటే మన కార్యకర్త గురించి మాట్లాడితే, వెరీ ఓపెన్గా మాట్లాడితే మన కార్యకర్త ఎక్కడ బాధపడ్డాడన్నది ఇప్పుడు మనం చూస్తున్నాం, డైరెక్ట్గా చూస్తున్నాం. 2014 నుంచి 2019 వరకు పల్లెల్లో, మరి ముఖ్యంగా నేను పల్లెల నుంచి వచ్చినాను కాబట్టి చెప్తున్నానండి, పల్లెల్లో ప్రతి వైఎస్ఆర్ కార్యకర్తకి అన్యాయం జరిగింది. నీరు మీరు ఏదో నీరు చెట్టు చెట్టు బుట్ట తట్ట పుట్ట అనేవి, లేకపోతే దోబిఘాట్లు, లేకపోతే తడి చెత్త పొడి చెత్త, లేకపోతే ఇతరత్ర ఏవైనా గవర్నమెంట్కు సంబంధించిన స్కీములు మొత్తం తెలుగుదేశం వాళ్ళే చేసుకున్నారు. అది కూడా టెండర్ సిస్టమ్ లేదు, పాడు లేదు, గంపగుత్తగా వాళ్ళ వాళ్ళకే మొత్తం ఇచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి నానా ఇబ్బందులకు గురి చేసి తెలుగుదేశం వాళ్ళు సునకానందం రాక్షసానందం పొందినారు. వాళ్ళు మాత్రమే, ఇప్పుడు గ్రామాలు ఉన్నాయనుకోండి, గ్రామంలో ఉండే ఆ ఊరి సర్పంచో లేకపోతే తెలుగుదేశం నాయకుడు వాళ్ళు మాత్రమే బాగుపడ్డారు. మిగతా ఉన్న గ్రామస్తులందరికీ మొండిచే చూపించినారు. ఆ జన్మభూమి కమిటీల వల్ల మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు కార్యకర్తలు. కానీ అన్ని ఇబ్బందుల్ని దిగమింగుకున్నారు. వాళ్ళు ఎక్కడ కూడా బయటకు వచ్చి చెప్పడం కానీ బాధపడడం కానీ చేయలేదు. ఆస్తులు అమ్ముకున్నారు, లేకపోతే పొలాలు అమ్ముకున్నారు, బంగారం తాకట్టు పెట్టి కూడా రాజకీయాలు చేశారు. తరువాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచించారు, మనము ఇలానే చేస్తే చంద్రబాబు నాయుడు అలా చేయడం వల్ల ఓడిపోయాడు కదా, మనం అలా చేయకూడదు, మనం ఇప్పుడు రాష్ట్రానికి పెద్ద కాబట్టి అందరికీ సమానంగా చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. అది చాలా మంచి పద్ధతి, చాలా మంచిది కూడా. అండ్ మరీ ముఖ్యంగా బయట దేశాల్లో ఉండి చూసే నాలాంటి వాళ్ళకు అబ్బా ఇట్లే ఉండాలబ్బా, వ్యవస్థ మార్చాలని నేను కూడా అనుకున్నా. చాలా మంచిదని నేను అనుకున్నాను. నేను కూడా ఎన్నోసార్లు వీడియోలు చేశాను, అట్లా చేయడమే మంచిది, అందులో అందరికీ మంచి చేయాలంటే అందులో మన వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారు కదా అని చెప్పేసి. కానీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఏమీ పవర్ లేకోకుండా పోయిందన్నది ప్రతి ఒక్క కార్యకర్త బాధదే. ఇక్కడేం ప్రతివాడు వచ్చేసి నాకు లాభం చేకూర్చు, నాకు మంచి చేయి, నాకు డబ్బులు, నాకు అది కాదు. వాళ్ళు అంతగా మనల్ని తొక్కి నారదీసినారే, ఇప్పుడు మనం వచ్చినాం, మనకి ఏమీ చేత కాదు, మనకి ఏమీ పవర్ లేదు, మనం ఏమీ చేయలేకపోతున్నాం, మనం ఏం చేస్తాం? ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ కార్యకర్త కాలరెగరేసి నవ్వినాడు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక కానీ వాళ్ళ కార్యకర్తలు వీళ్ళ కార్యకర్తలను చూడకుండా వాళ్ళ ఇంటికి కూడా వాలంటీర్ పోయి వాళ్ళ ఇంటికి కూడా అన్ని చేసి వాళ్ళకు కూడా సేవలు చేసి వాళ్ళు ఏమన్నా మారి మనకు ఓటేసినారంటే వాళ్ళు వెయ్యరు. కానీ అన్ని సపర్యలు వాళ్ళకు చేసినాం. ఒక రాష్ట్ర పెద్దగా జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థల్ని మారుద్దాం అనుకున్నారు. ఇప్పుడు జరిగేది చూస్తే మనకు అది తప్పు అనిపిస్తుంది. ఇప్పుడు ఆబ్వియస్లీ అది తప్పు అనిపిస్తుంది. ఏది వ్యవస్థలను మార్చి మంచి చేద్దామని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. అందులో అది చాలా గొప్ప ఆలోచన, గొప్ప భావం. వాళ్ళందరికీ కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీలు చూడం అని చెప్పేసి మనకి ఏవైతే వస్తున్నాయో వాళ్ళందరికీ ఇచ్చాం. అక్కడ మన కార్యకర్తకి బాగా బాగా బాధపడింది, వాళ్ళ హర్ట్ అయింది ఆ విషయంలోనే. వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళదే నడిచింది హవా, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం వాళ్ళదే హవా. వాళ్ళందరికీ పథకాలు ఇస్తున్నారు, వాళ్ళ ఇంటికి పోయి పెన్షన్లు ఇస్తున్నారు, వాళ్ళు అన్నీ చేస్తున్నారు. ఇంకా మాకెక్కడుంది ఇక్కడ లోకల్గా, మాకు ఏముంది, మేము ఏం చేయాలి, మేము ఆస్తులు అమ్ముకుని ఎందుకు రాజకీయం చేయాలి, మేము ఇది భార్య నగలు తాకట్టు పెట్టి ఎందుకు రాజకీయాలు చేయాలి, దేనికోసం చేయాలన్నది ప్రతి ఒక్కడు ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఇక్కడ ప్రతిదీ నాకు పదవి కావాలని, నాకు డబ్బు కావాలని కాదు. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దాకా తీసుకెళ్లడంలో నెట్వర్క్ ఫెయిల్ అయింది, నెట్వర్క్ ఫెయిల్ అయింది. ఇప్పుడు మీరు నన్ను అడగచ్చు ఓపెన్గా, అంటే ఏం వైసీపీలో ఎవరు సంపాదించుకోలేదంటే ఎమ్మెల్యే స్థాయి నాయకులు కొంత సంపాదించుకునే వాళ్ళు సంపాదించుకునే, అది కూడా ఓపెన్గా చెప్తాను, నేను ఎక్కడ దాచిపెట్టాల్సిన అవసరం లేదు, పేర్లు తీయాల్సిన అవసరం లేదు, అది అప్రస్తుతం కాబట్టి నేను పేర్లు చెప్పట్లేదు. కానీ సంపాదించుకునే వాళ్ళు ఒక 10% 20% ఎమ్మెల్యేలు సంపాదించుకునే వాళ్ళు బాగా తిన్నారు, బాగా తిన్నారు. కానీ కార్యకర్త అనేవాడికి ఒరే నేను పార్టీలో ఉండా, నేను పార్టీ జెండా మోసినా నాకేందిరా అని వాళ్ళకు ఆలోచించినప్పుడు వాళ్ళకు అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు 2024 ఎలక్షన్స్లో నేను మళ్ళీ కష్టపడి పని చేసినా ఏంది నా పరిస్థితి అనేది వాళ్ళకు ఇక్కడ తగిలింది బాగా. ఒకటి 2014 నుంచి 19 వరకు మన కార్యకర్తలు ఇబ్బంది పడినారు. 2019 నుంచి 24 వరకు ఓకే మంచి జరిగింది, కార్యకర్తలకు అందరితో పాటు మంచి జరిగింది, మన వాళ్ళు సేఫ్గా ఉన్నారు, మన వాళ్ళ ఏమి ఇబ్బంది పడలేదు, అవన్నీ బాగున్నాయి. కానీ అక్కడ లోకల్గా అందరికీ ఒకే సిస్టమ్ అని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో అది మంచిది. ఇప్పటికీ నేను చెప్తున్నాను కదండి, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన చాలా మంచిది, చాలా ఉన్నతమైనది. కానీ ఈ సిస్టంలో అది పనిచేస్తుందా అంటే ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మళ్ళా ఇప్పుడు వాళ్ళు వచ్చినారు, వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళా మన కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టినారు.
విచ్చలవిడిగా మనం చూస్తున్నాం కదా, ఎవడైనా ఒక్కడికి వైసీపీ వాడికి ఒక్కడికి మద్యం టెండర్ వచ్చిందండి? రాదు, రానివ్వరు. ఇసుక ఏదైనా ఒక్కడైనా వైసీపీ వాడు చేసుకుంటున్నాడా? ఇసుక టెండర్లు రావు, రానివ్వు. ఇంకా ఏవైనా పనులు స్టార్ట్ అవుతాయండి, మళ్ళా పనికి మళ్ళీ పనులన్నీ స్టార్ట్ అవుతాయి. నీరు మీరు చెట్టు పుట్ట తట్ట బుట్ట ఏవో పనులు స్టార్ట్ అవుతాయి. అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటారు, మన వాళ్ళకి ఒక్కరికి ఇవ్వరు. మన వాళ్ళ పెన్షన్లన్నీ తీసేస్తున్నారు ఆల్రెడీ. అమ్మకు వందనం అరకొర, దానికి ఇచ్చిన బడ్జెట్లో దానికి కేటాయించిన నిధులు అరకొర నిధులు. ఏం చేస్తారు? అమ్మకు వందనం కూడా మొత్తం వైసీపీ వాళ్ళకు ఎవరికి రాకోకుండా తీసేసి టీడీపీ వాళ్ళకి ఇచ్చుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రిన్సిపల్ ఏంటంటే అందరం బాగుండాలి అన్నది జగన్మోహన్ రెడ్డి గారి ప్రిన్సిపల్. చంద్రబాబు నాయుడు ప్రిన్సిపల్ ఏంటంటే నాకు ఓటు వేయనోడికి నేను ఏమి చేయను, ఎందుకు చేయాలి, ఒకవేళ వాడు నా పార్టీలోకి వస్తే అప్పుడు నేను వానికి ఏదైనా చేస్తా అని చెప్పేసి ఆయన అది ఆ సిస్టమ్ ఈరోజు కాదు, 95 నుంచి ఆయన అదే సిస్టమ్ ఫాలో అవుతున్నాడు. మన కార్యకర్తలు బాధపడింది కూడా అక్కడే. అన్నా జగనన్న ఏందన్నా, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఇష్టారీతిన వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళదే రాజ్యం వాళ్ళదే ఇది. మనం వచ్చిన తర్వాత మనం ఏమీ లేదన్నా, మనకు కార్యకర్తకు ఏముంది, ఏమీ లేదు. వాలంటీర్లు అంటారు, ఇంకొకరు అంటారు, సరే అది మంచికే జరుగుతుందిలే, ఇంకా మాకంటూ ఏముంది, జెండా పట్టిన కార్యకర్తకు ఏముందని అక్కడే బాధపడ్డారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సిస్టమ్ని ప్రక్షాళన చేయాలనడంలో ఎటువంటి తప్పు లేదు, కానీ అది వర్కౌట్ అవుద్దా లేదా అన్నది ఇప్పుడు మనకు అనుభవం వచ్చింది. రిజల్ట్ తర్వాత మనకు అనుభవం వచ్చింది వర్కౌట్ అవుద్దా లేదా అని చెప్పి. ఇప్పుడు మనం తక్షణం చేయాల్సింది ఏంటంటే జెండా పట్టే కార్యకర్తకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఆ ఊర్లో ఎవడైతే పెద్ద మనిషి ఉండి డబ్బులు ఖర్చు పెట్టుకుని నేను చేస్తానంటే కులాలకు మతాలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా వాడికే పెత్తనం ఇవ్వాలి. వాడు రెడ్డా రాజా లేకపోతే ఇంకోటి నాకు అనవసరం, ఎవడైతే వాడు ఫస్ట్ నుంచి ఉన్నాడో వానికే పెత్తనం ఇవ్వాలి. లోకల్ గవర్నెన్స్ అంటే వాళ్ళకు అధికారం ఇచ్చి వాళ్ళు ఏదైనా చేయగలిగితే వాళ్ళు 100 మందిని వెనకేసుకొని వాళ్ళు పార్టీ జెండా వాళ్ళు మోసి వాళ్ళతో మోయించి మన పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురాగలరు. నా రిక్వెస్ట్ ఏంటంటే జగనన్న మంచితనం పనికిరాదు. ఇప్పుడు వాళ్ళు చేసి చూపిస్తున్నారు, ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు చేసి చూపిస్తున్నారు. మీరు అద్భుతమైన ఆలోచనతోనే మీరు వ్యవస్థల్ని మార్చాలి, మొత్తం సిస్టమ్ని గాడిలో పెట్టాలి, అసలు ఇటువంటి ఉండకూడదు, అందరూ సమానమని మీరు అనుకున్నారు. దానివల్ల ఏం జరిగింది చెప్పండి? ఇప్పుడు ఒకటైతే మంచి జరిగింది, మనం ఎక్కడ చెడ్డ పరిపాలన చేయలేదన్న మంచి పేరు అయితే మనకుంది, దాంట్లో ఎక్కడ ఎటువంటి డౌట్ లేదు. కానీ పల్లెల్లో పరిస్థితులు వేరు. ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నాను చూడండి, ఈ భూప్రపంచం ఉన్నంత కాలం ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో వర్గాలు అనేటివి ఉంటాయి. అవి రాజకీయాలతోనే సంబంధం లేదు. ఇద్దరు కొట్టుకుంటారు, వాడొక వర్గం వీడొక వర్గం అవుతాడు. ప్రతి గ్రామంలో వర్గాలు అనేటివి ఉంటాయి. వాళ్ళేమో విచ్చలవిడిగా రెచ్చిపోయి 14 నుంచి 19 వరకు, 19 నుంచి 24 వరకు మనోళ్ళు కూడా మన ప్రతాపం చూపిద్దాం అది అనుకున్నారు. కానీ ఛాన్సే లేదు, మనోడికి ఏం లేదు. మనోడిని నువ్వు గమ్మున కూర్చో, అందరం మంచిగా ఉందామని మన ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మనోడు అప్సెట్ అయినాడు. కానీ ఇప్పుడు మళ్ళీ 2024 తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, విశృంఖలంగా రెచ్చిపోతున్నారు. వాళ్ళు ఇష్టారీతిన రెచ్చిపోయి మన కార్యకర్తల్ని దొరికిన వాళ్ళు దొరికినట్టు నరకడము, చంపడము, కొట్టడము ఇవన్నీ చేస్తున్నారు. నిన్నటికి నిన్న వేంపల్లిలో ఒక అతన్ని కొట్టినారని చెప్పేసి నేను ఫోటోలు చూసాను. అట్లా ప్రతిరోజు ప్రతిరోజు ఒక కార్యకర్త మీద దెబ్బ పడుతుంది.
జగనన్న 2029 అప్పుడు ఎలక్షన్లు వస్తే, లేకపోతే 2027, మనం ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంటంటే మన కార్యకర్తకు మంచి చేయాలి, మన కార్యకర్త బాగుండాలి. మన కార్యకర్తకి ఇక్కడ డబ్బు కాదు, పదవి కాదండి, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం అనేది ఉంటుంది. అవతలోడు మనల్ని కొట్టాడు, లేకపోతే ఇబ్బంది పెట్టినాడు, మన టైం వచ్చినప్పుడు మనం ఏం చేయాలనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది మానవ నైజం. అది మన టైం వచ్చినప్పుడేమో మనము ఏం అనకూడదు, ఏం చేయకూడదు అంటే అక్కడే కార్యకర్త ప్రతి ఓడి పోయి కొట్టాలని కాదు, తిట్టాలని కాదు. ఇప్పుడు పోలీసు వాళ్ళు గన్నులు పెట్టుకునేది ప్రతిరోజు కాల్చుతారని కాదు, వాళ్ళ సర్వీస్ మొత్తంలో వాళ్ళు 5 సార్లు 6 సార్లు కాల్చుతారేమో ఒక్కొక్క పోలీస్ ఆఫీసర్. అంటే అది గన్ను ఉందంటే వ్యవస్థ బాగుంటుంది, అరే భయపడతారు అనేది ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతుంది. మన వాళ్ళకు ఏమి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతి ఒక్కరికి ఒక గన్నులాగా ఉండాలనేది నేను ఫీల్ అయ్యేది. ఏం ప్రతిరోజు తీసి ఏదైనా చేయాలని కాదు, వ్యవస్థలో ఒరే నాయన వీళ్ళకు కూడా అంటే కార్యకర్తకు కూడా పల్లెల్లో ఉన్న వాళ్ళకి కానీ టౌన్లో వీళ్ళకు కూడా కొంచెం పవర్ ఉందిరా అంటే అందరు జాగ్రత్తగా ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత కార్యకర్త ఫీలింగ్ ఏంటంటే మనం అధికారంలోకి వచ్చినప్పుడు మనకి ఏం పవర్ ఉండదు, వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ లోకల్ లీడర్లకి ఫుల్ పవర్ ఉంటుంది, వాళ్ళు రెచ్చిపోతున్నారు అనేది మన వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ ఆ మార్పు అయితే ఇప్పుడు జరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ ఒకటే మన పెద్దల్ని కూడా కోరేది, వ్యవస్థల్ని మార్చాలనుకున్నాం, ఫలితాలు మనం చూసాం. మళ్ళీ ముగించే ముందు ఒకసారి చెప్తానండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించింది అద్భుతమైన అద్భుతమైన ఆలోచన. సమాజాన్ని సమూలంగా మార్చాలనుకుని వారు ఆలోచించారు. ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ఒకే సిస్టమ్ పెడదాము బాగుంటుందని ఆలోచించారు. కానీ ప్రజలకు అది నచ్చలేదు. అది ఒప్పుకోవాల్సిందే మనం, అది ప్రజలకు నచ్చలేదు, అది నచ్చలేదు. ఇట్లా అబద్ధాలు చెబుతూ ఇదేంది సీ ప్లేన్ తెచ్చినానో లేకపోతే కంప్యూటర్ కనిపెట్టినా ఇటాటివే నచ్చుతున్నాయి. ఏం చేయాలి? మన కార్యకర్తకు మాత్రం మనం భరోసా కల్పించాల్సిన హై టైం ఇది. కార్యకర్తకు భరోసా కల్పించి రేపు మనం అధికారంలోకి వచ్చినా కానీ కార్యకర్త అనేవాడికి ఇక్కడ మళ్ళీ పదవి డబ్బు ఇది కాదండి, విలువ, వాళ్ళ మాటకు విలువ ఉండేలాగా మనం చూసుకుంటే మన కార్యకర్తలు మనకు కరడుగట్టిన కార్యకర్తలు ఉన్నారు. Thanks to Chandrababu Naidu, Pawan Kalyan. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న అరాచకాల వల్ల మళ్ళా ప్రతి ఒక్కడిలో కసి పెరిగింది. మనం చెయ్యాలి, మన జెండా మనం పైకి లేపాలి, రెపరెపరాడించాలన్న తపన, ఆ ఉక్రోషం ఆక్రోశం మన కార్యకర్తలు ఉంది. దీన్నే మెయింటైన్ చేసుకుంటూ మన కార్యకర్తల్ని మనం బాగా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. పార్టీ పెద్దలకు ఇవన్నీ తెలుసు. నేను ఇది చెప్పడం కూడా ఏంటంటే మనం చెప్పలేదనుకోండి, ఏందన్నా ఎంతసేపు నువ్వు వాళ్ళు చెప్పిందే చెప్తావు, మా కార్యకర్తలు బాధలు పట్టించుకోవు, మా కార్యకర్తలు బాధలు పట్టించుకోవు అని చెప్పేసి నాకు వందల వేలలో ఫోన్ కాల్స్ వచ్చేవి. సో అందుకు నేను చెప్తున్నాను, మన కార్యకర్తలు మన పార్టీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తని. తర్వాత ప్రభుత్వంలోకి మనం వచ్చిన తర్వాత ఏం చేయాలనేది పెద్దలు మీరు ఆలోచించండి. బట్ కార్యకర్తలకైతే విలువ అయితే ఉండాలి. అది లేదని నేను అనట్లేదు, బట్ కార్యకర్తల బాధల్ని నేను చెప్తున్నాను.